పాత చందమామల్లోని చిన్న కథలకి సుస్వాగతం. గిలిగింతలు పెట్టే మలుపులుండే ఈ చిన్ని కథలు విందామా మరి? అమ్మిన నీడ. ఒక గ్రామంలో ఒక పెద్ద మనిషి ఇంటి ముందర పెద్ద చెట్టు ఉండేది. వేసవి కాలంలో దాని నీడలో చల్లగా ఉండేది. పెద్ద మనిషి అప్పుడప్పుడు అక్కడికి వచ్చి కూర్చుంటూ ఉండేవాడు. ఒకనాటి మధ్యాహ్నం ఆయన భోజనం చేసి చెట్టు కింద కూర్చోవడానికి వచ్చేసరికి అక్కడ ఒక పనివాడు కూర్చుని ఉన్నాడు. ఇదేమిటి, నిన్ను ఇక్కడ ఎవరు కూర్చొనిచ్చారు? పద పద అని పెద్ద మనిషి పనివాడిని అదిలిచ్చాడు. ఎందుకు బాబు అలా కోప్పడతారు? ఎండ జాస్తిగా ఉంది, నీళ్ళలో చల్లగా ఉంది కదా అని కూర్చున్నాను అన్నాడు పనివాడు ఎంతో మర్యాదగా. అదేమీ కుదరదు, ఈ చెట్టు నా చెట్టు. నేను దీనికి ఎన్నో ఏళ్లుగా నీళ్లు పోసి పెద్ద చేసి ఇంత చెట్టు చేశాను. అందుచేత దీని నీడ కూడా నాదే అన్నాడు పెద్ద మనిషి. అలా చెప్పరే, అయితే ఒక పని చేయండి, ఈ నీడ నాకు అమ్మండి, డబ్బిస్తాను అన్నాడు పనివాడు. డబ్బు మాట వినేసరికి పెద్ద మనిషికి ఆశ పుట్టుకొచ్చింది. సరే అమ్ముతాను, ఏమిస్తావు అన్నాడు ఆయన. బేరం జరిగింది. ఇద్దరు ముగ్గురు దారైపోయే వాళ్ళ సమక్షంలో పనివాడు ఆసామికి డబ్బిచ్చి చెట్టు నీడను తను కొనేసుకున్నాడు. అది మొదలు పనివాడు రోజు వచ్చి చెట్టు నీడను కూర్చుంటూ ఉండేవాడు. దారిన ఎరుగున్న వాళ్ళు ఎవరైనా పోతుంటే వాళ్ళను కూడా పిలిచి నీడలో కూర్చోమనేవాడు. అలా వచ్చిన వాళ్ళ వెంట పశువులుంటే అవి కూడా వచ్చి నీడలో కూర్చునేవి. ఇది చాలక నీడ కొన్న పనివాడు మరొక పని కూడా చేయని ఆరంభించాడు. ఆ చెట్టు నీడ ఎక్కడెక్కడ పడిందో అక్కడికి వెళ్ళేవాడు. సమయాన్ని బట్టి ఋతువును బట్టి ఆ చెట్టు నీడ పెద్ద మనిషి ఇంటి ఆవరణలోనూ, పంచలోను, పడగదిలోను, నాడవాలోను కూడా పడుతూ ఉండేది. పనివాడు మొహమాటం లేకుండా నీడ పడిన చోటుకల్లా వెళ్ళి తిష్ట వేసి కూర్చునేవాడు. అదంతా చూసి పెద్ద మనిషికి మండిపోయింది. ఏయ్, మా దొడ్లోకి, వసారాలోకి, గదిలోకి వచ్చి కూర్చునేందుకు నీకేం హక్కు ఉంది అని ఆయన పనివాడిని గద్దించి అడిగాడు. బాబుగారు, నేను మీ చెట్టు నీడను బోల్డంత డబ్బు పోసి కొనుక్కున్నాను. అది ఎక్కడెక్కడ పడుతుందో అక్కడల్లా కూర్చోవడానికి నాకు హక్కు ఉంది. కావాలంటే ఎవరినన్నా అడుగుదాం పదండి అన్నాడు పనివాడు. పెద్ద మనిషి రుసరుసలాడాడు. కానీ తాను చెట్టు నీడను పేదవాడికి అమ్మిన మాట నిజమే కదా, అందుచేత ఏమీ అల్లా ఊరుకున్నాడు. ఓసారి పెద్ద మనిషి అంటే ఏదో అక్కరయింది. చుట్టాలను బంధువులను పిలిచి విందు చేస్తున్నాడు. వారంతా భోజనం చేసే చోట చెట్టు నీడ పడింది. ఆ సమయానికి పనివాడు చక్కగా వచ్చి ఆ నీడలో కూర్చున్నాడు. వచ్చిన అతిథులకు ఇదేమీ అర్థం కాలేదు. పిలవని పేరంటంగా వచ్చిన ఈ మనిషి ఎవరో ఇక్కడ చతికిలబడ్డాడేమిటి అని వాళ్ళు ఒకళ్ళనొకరు ప్రశ్నించుకున్నారు.
అప్పుడు పనివాడు తాను నీడ కొనుక్కున్న వివరం అంతా వాళ్ళకి చెప్పేశాడు. ఈ వింత సంగతి వింటూనే అక్కడ ఉన్న వాళ్ళందరూ గొల్లు నవ్వారు. పెద్ద మనిషికి నలుగురిలోనూ తల తీసేసినట్టు అయిపోయింది. మర్నాడే ఆయన తన కుటుంబంతో సహా గ్రామం విడిచి మరో దూర గ్రామానికి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.